ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 30వ ఆదివారం. ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ఆ సుంకరి ప్రార్థించెను. లూకాసువార్త 18వ అధ్యాయం 13వ వచనం. సుంకరి తగ్గింపుదనం కలిగిన ప్రార్థన చేశాడు. కాబట్టి మీరు కూడా అటువంటి హృదయంతో ప్రార్థన చేయండి, దేవుడు తప్పక ఆలకిస్తారు అని ప్రభువు ఈరోజు మనకు ఉద్బోధిస్తున్నారు. సోదరులారా, భక్తిపరులైన యూదులు రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాళ్ళండి. ఉదయం 9 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 12 గంటలకు రెండవసారి, సాయంత్రం 3 గంటలకు మూడవసారి. అయితే దేవాలయంలో చేసే ప్రార్థనలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని వాళ్ళు నమ్మేవాళ్ళు. కాబట్టి ఆయా సమయాలలో దేవాలయ ఆవరణలో ప్రార్థనలు చేయడానికి యూదులు ఆలయానికి వెళ్ళేవాళ్ళు. అలా ఒకరోజు ఇరువురు వ్యక్తులు ప్రార్థన చేసుకోవడానికి దేవాలయానికి వెళ్ళారు అని ప్రభువు పరిసయ్యుడు సుంకరి ఉపమానంలో చెప్పారండి. ఆ ఇద్దరిని గురించి కొంచెం ధ్యానం చేద్దాం. మొదటివాడు పరిసయ్యుడు, రెండోవాడు సుంకరి. పరిసయ్యులకి సమాజంలో మంచి పలుకుబడి ఉండేది, దర్జా ఉండేది, దర్పం ఉండేది. ఇక సుంకరి సమాజంలో అంటరానివాడు, తిరస్కరింపబడినవాడు. ఇద్దరివి ఆపోజిట్ క్యారెక్టర్స్ అండి. అలాగే వాళ్ళిద్దరి ప్రార్థన ఫలితాలు కూడా తారుమారయ్యాయి. సోదరులారా, ఇవాళ వాళ్ళిద్దరూ ఎటువంటి వాళ్ళు, ఒక్కొక్కడు ఎలా ప్రార్థన చేశాడో చూస్తూ మన ప్రార్థన ఎవరి ప్రార్థనలా ఉన్నది, ఎవరి ప్రార్థనలా ఉండాలి అన్నదాన్ని కూడా గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా పరిసయ్యుని చూద్దాం. పరిసయ్య అనే అరమాయిక్ పదానికి వేరు చేయబడినవాడు లేక ప్రత్యేకంగా ఉండేవాడు అనే అర్థాలు ఉన్నాయి. పరిసయ్యులు యూదా సమాజంలో ఒక తెగవాళ్ళండి. ప్రభుకాలంలో బాగా పలుకుబడి ఉన్నవాళ్ళు. ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల ప్రబోధాలనే కాకుండా మౌఖికంగా అందింపబడిన సాంప్రదాయాలను కూడా తూచా తప్పకుండా ఆచరించాలని కట్టడి చేసేవాళ్ళు.
ఎవరైనా వీళ్ళ బోధనను మీరితే వాళ్ళ దుంప తెగేంత వరకు దండించేవాళ్ళు ఈ పరిసయ్యులు. ఈ పరిసయ్యులకి బాహ్య ఆచరణమే ప్రాధాన్యం అండి, ఆంతరంగిక శుద్ధి వాళ్ళకు అనవసరం. ఇక తాము మోషే బోధకు నిజమైన వారసులమని చెప్పుకునేవాళ్ళు, ధర్మశాస్త్రాన్ని కచ్చిగా పాటించేవాళ్ళు. అటువంటి వాళ్ళే అసలైన యూదులు అని వీళ్ళ వాదన. అన్యమతాల ప్రభావం నుండి యూదా మతాన్ని కాపాడడాన్ని తమ బాధ్యతగా వాళ్ళు భావిస్తారు. అందుకు చేయవలసిందంతా చేస్తారు. ఇక ధర్మశాస్త్రానికి కావలి వారలము అని తమను తాము అభివర్ణించుకునే ఈ పరిసయ్యులు దాన్ని ఆచరిస్తే చాలు అని నమ్మేవాళ్ళండి. ఈ ఉపమానంలోని పరిసయ్యుడు ఇందుకు గొప్ప ఉదాహరణ. నేను ప్రత్యేకమైన వాణ్ణి, I am a special person, మిగిలిన వాళ్ళకంటే నేను గొప్పవాణ్ణి అన్న అహం ఈ పరిసయ్యుడిలో ఉంది. అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ అహంకార ధోరణి ప్రస్ఫుటంగా కనిపిస్తుందండి. అతను ప్రార్థన చేసే విధం చూడండి. అతడు సరాసరి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఇక రెండు చేతులు పైకెత్తి, ఓ దేవా, నేను ఇతరుల వలె లోభిని, అన్యాయం చేయవాడను, వ్యభిచారిని కాదు అంటున్నాడు. వాడు దేవుడి ఎదుటికి వెళ్ళి తన ప్రత్యేకతలు చాటుకుంటున్నాడు. నరుల హృదయ రహస్యములు ఎరిగిన వాని ఎదుట తన గొప్పలు చాటుకోవటం ఎంత హాస్యాస్పదమండి. ఇంకా అతడు ఏమంటున్నాడు చూడండి, నేను వారంలో 2 మార్లు ఉపవాసం చేస్తున్నా, నా ఆదాయంలో 10వ వంతు చెల్లిస్తున్నా అంటున్నాడు. దాని అర్థం ఏంటి? మోషే ధర్మశాస్త్ర నియమాలు నేను ఆచరిస్తున్నాను కాబట్టి నేను నీతిమంతుడిని అనే స్వనీతి ధోరణి ఆ పరిసయ్యుడు ప్రదర్శిస్తున్నాడు. ఇక్కడ ఒక విషయం గమనించండి. మోషే ధర్మశాస్త్ర ప్రకారం అయితే లేవీకాండ 23వ అధ్యాయం 27 నుంచి 32 వచనాల్లో ప్రకారం అయితే ప్రాయశ్చిత్తం రోజున మాత్రం ఉపవాసం చేస్తే చాలు. కానీ ఈ పరిసయ్యులు ఏం చేసేవాళ్ళండి? ప్రతి సోమ గురువారాల్లో ఉపవాసం చేసేవాళ్ళు. ఇక ఆ రోజులు బజార్లోకి వెళ్ళి నిలబడేవాళ్ళు. విశేషం ఏంటంటే ఆ 2 రోజులు యెరూషలేములో సంత రోజులండి. అంటే సామాన్య జనం గుమిగూడే రోజులు. దాని అర్థం ఏంటి? ప్రజల ఎదుట ఈ పరిసయ్యులు తమ ఉపవాసాలను బహిరంగ ప్రదర్శన చేసేవాళ్ళు. ఎంత నటన, వేషధారణ! దీనిని ప్రభు ఖండించారు, మనకు తెలుసు.
సోదరులారా, అతడు నీతిమంతుడో కాదో తేల్చాల్సింది మానవ హృదయాలు పరిశీలించే దేవుడు కదా. అయితే వాడికి తన నీతిని తానే ప్రకటించుకుంటున్నాడు. దేవుని అంగీకారంతో అతడికి పని లేదు. కాబట్టి దాన్ని బట్టి ఏం తెలుస్తుంది? అతని ప్రార్థన అంతా తన గొప్ప కోసమే చేస్తున్నాడు, కానీ దేవుని మహింపరచడానికి కాదు. ఇలాంటి కపట భక్తులను మనం చాలాసార్లు చూస్తూ ఉంటామండి మన మధ్యన. మనం కూడా ఆ కోవలో ఉన్నామేమో పరిశీలించుకోవాలి, జాగ్రత్త పడాలి. ఇక ఆ పరిసయ్యుడిని చూడండి, అతడు అక్కడితో ఆగలేదు, మరో అడుగు ముందుకు వెళ్ళాడు. తాను నీతిమంతుడని చెప్పుకుని ఆగకుండా తనని ఇతరులతో పోల్చుకుంటూ తనను మించి నీతిమంతుడు మరొకడు లేడు అని తేల్చేస్తున్నాడండి. ఏమంటున్నాడు? నేను ఈ సుంకరి వంటి వాడను కాను అంటున్నాడు. తనకు తానే నీతి కిరీటాన్ని పెట్టుకుంటున్నాడు. పొరుగువాడిని పాతాళంలో తొక్కేస్తున్నాడు. ఎంత అహంకారం, ఎంత కపట వేషధారణ! ఇటువంటి వేషధారులు మన మధ్య కూడా ఉన్నారు సుమా. నేను గొప్ప భక్తిపరుణ్ణి, నేను బాగా వాక్యం తెలిసిన వాడిని, బాగా వాక్యం బోధించగలిగిన వాడిని అని జబ్బలు చరుచుకుంటూ తోటి విశ్వాసుల్ని, తోటి సంఘ కాపరుల్ని చులకన చేసి మాట్లాడేవాళ్ళు మన మధ్య చాలామందే ఉన్నారండి. మనం కూడా కొన్నిసార్లు ఇలా ప్రవర్తిస్తున్నామేమో పరిశీలించుకోవాలి. ఇక ఆ పరిసయ్యుల్లో దగా మోసమే కాదండి, గర్వం ఉంది. అందుకే దేవుడు అతడి ప్రార్థనను త్రోసిపుచ్చాడు, అతన్ని తిరస్కరించాడు. గర్వము పతనమునకు ముందు నడుచును అని కదా వాక్యం చెబుతూ ఉంది, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం. కాబట్టి సోదరులారా, దేవుడు మన ప్రార్థన వినాలంటే, మన ప్రార్థన దేవుడు మెచ్చుకోవాలంటే అది ఎలా ఉండాలో తెలుసుకోవాలండి. అది తెలియాలంటే ఒకసారి మన పితరుడైన అబ్రహామును చూడాలి. సొదొమ గొమొర్రా పట్టణాల కోసం అతడు చేసిన విజ్ఞాపన ప్రార్థన చూడాలి. ఆ రోజు దేవుడు అబ్రహాము చేసిన ప్రార్థనను వెంటనే అంగీకరించారండి. అతడు అడిగిన ప్రతి దానిని ఇవ్వడానికి తక్షణం దేవుడు సమ్మతించారు. అందుకు కారణం అబ్రహాములో ఉన్న తగ్గింపుదనం. అతడు తనను తాను దేవుని ముందు తగ్గించుకున్నాడు. ఎలా తగ్గించుకున్నాడో చూడండి. ప్రభు, నేను బూడిద ప్రోగునే, మట్టి దెబ్బనే అన్నాడు. ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనం. అటువంటి తగ్గింపుదనం పరిసయ్యుల్లో లోపించిందండి. అందుకే అతని ప్రార్థన దేవునికి నచ్చలేదు, తిరస్కరించబడింది. అయినా అతడి ప్రార్థన దేవుడు ఎలా అంగీకరిస్తాడండి? అతని ప్రార్థనలో ఏం సుగుణాలు ఉన్నాయి? దేవుడు అంగీకరించాలంటే మన ప్రార్థనలో ఎటువంటి సుగుణాలు ఉండాలో మనం తెలుసుకోవాలి. అందుకు ప్రభు నేర్పిన పరలోక ప్రార్థన గొప్ప నమూనా.
పరలోక ప్రార్థనలో దేవుని స్తుతి ఉంది, దేవుని రాజ్యం కోసం నిరీక్షణ ఉంది, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలన్న కోరిక ఉంది, విధేయత ఉంది, పాపపు ఒప్పుకోలు ఉంది, పొరుగువాడిని మన్నించటం ఉంది, దేవునిలో బలపడాలన్న ఆశ ఉంది. ఇది గొప్ప ప్రార్థనకుండే సత్లక్షణాలు. కానీ పరిసయ్యుడి ప్రార్థనలో ఈ లక్షణాలు ఏవండి? అతడి ప్రార్థన అంతా సొంత డబ్బా కొట్టుకోవడమే కదా. సోదరులారా, తగ్గింపుతనం లేని ప్రార్థన ఎంత చేసినా వృధాయేనండి. దేవుడు దానిని మెచ్చడు, అంగీకరించడు, అనుగ్రహించడు. కాబట్టి దేవుడు మెచ్చి అంగీకరించి అనుగ్రహించే ప్రార్థన ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఈ ఉపమానంలోని రెండో వ్యక్తి అయిన సుంకరి దానిని మనకు నేర్పుతున్నాడు. ఎంత అద్భుతం! సమాజం చేత వెలివేయబడిన వాడైన సుంకరి శ్రేష్టమైన ప్రార్థన చేయడం నేర్పుతున్నాడండి. అందరి చేత పాపిగా ముద్ర వేయబడిన వాడు దేవుని చేత నీతిమంతునిగా లెక్కింపబడుతున్నాడు. సోదరులారా, ప్రభు పాపులకు ఇచ్చిన గొప్ప విమోచన, గొప్ప హెచ్చింపు ఇది. సోదరులారా, సుంకరులంటే పన్నులు వసూలు చేసేవాళ్ళు. ఈ సుంకరులు కూడా యూదులేనండి, కానీ వీళ్ళు రోమీయుల క్రింద పనిచేసే ఉద్యోగులు. అన్యులు విగ్రహారాధికులైన రోమీయుల కింద పనిచేయడం నీచమని ఎంచి యూదులు ఈ సుంకరులను ఏసడించుకునేవాళ్ళు. మరో కారణం, సుంకరులు ప్రభుత్వం నియమించిన దానికన్నా అధికంగా పన్నులు వసూలు చేసేవాళ్ళు. కాబట్టి యూదులు సుంకర్లని అంటరాని వాళ్ళుగా, పాపులుగా పరిగణించేవాళ్ళు. వాళ్ళతో ఎట్టి పొత్తు పెట్టుకునేవాళ్ళు కాదు. వాళ్ళని తమ ఇళ్లకు ఏ కార్యానికి ఆహ్వానించేవారు కాదు, వాళ్ళ ఇళ్లకు వెళ్ళేవాళ్ళు కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సుంకరులు కుష్ఠరోగుల వలె సంఘ బహిష్కృతులండి, అంటరాని వాళ్ళు అన్నట్టు చూడబడేవాళ్ళు. కానీ అటువంటి సుంకరి ప్రార్థనే ఈరోజు లోకానికి ఆదర్శం అవుతూ ఉంది. ఇల్లు కట్టువారు పనికిరాదని నిరాకరించిన రాయే మూలరాయి అయ్యను అన్న దావీదు భక్తుడి మాటలు ఇక్కడ రుజువు అవుతూ ఉన్నాయి. 118వ కీర్తన 22వ వచనం. దేవుని ఏర్పాట్లు ఎంత అద్భుతం అండి. ఇక ఆ సుంకరి చేసిన అంత గొప్ప ప్రార్థన ఏంటి? ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము. ఇదేనండి ఈ చిన్న ప్రార్థన. అయితే ఈ చిన్న ప్రార్థనలో గొప్పతనం ఏంటంటే, ఆ 5 పదాల ప్రార్థన సూటిగా దేవుని హృదయాన్ని తాకింది. అతడు దేవుని చేత నీతిమంతుడిగా పరిగణింపబడి సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. సోదరా సోదరి, దేవుని హృదయాన్ని దోచుకునే ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? ఒకసారి పరిశీలించుకుందాం.
అయితే అటువంటి ప్రార్థన చేయాలంటే గొప్ప భాష కావాలి, లేదా గొప్ప బైబిల్ జ్ఞానం కావాలని అనేకులు అనుకుంటారు. కానీ అది పొరపాటండి. అందుకు కావాల్సింది భాషా పాండిత్యం, బైబిల్ పాండిత్యం కాదు. దేవుడు మెచ్చే ప్రార్థన చేయాలంటే కావాల్సింది ఆ సుంకరికి ఉన్న హృదయం, అతనిలోని తగ్గింపుతనం. అది ఉంటే చాలండి. సిరాపుత్రుడు అంటాడు, దీనుని వేడుకోలు మేఘమండలములను దాటిపోవును, మహోన్నతుని సమక్షమును చేరిగాని అది ఆగదు. సీరా గ్రంథం 35వ అధ్యాయం 17వ వచనం. దీనాత్ములు, తగ్గింపుతనం ఉన్నవాళ్ళు చేసే ప్రార్థన స్వర్గానికి దూసుకుపోతుందట. అందుకే దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. దేవుని హృదయాన్ని తాకి అటువంటి తగ్గింపుదనం కలిగిన ప్రార్థన ఆ సుంకరి చేశాడండి. ఇక అతడు ఎలా ప్రార్థన చేశాడో చూడండి. దూరముగా నిలువబడి కన్నులనైనను పైకెత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు దేవుని కనికరం కొరకు వేడుకున్నాడు. తన పాప క్షమ కోసం ప్రార్థన చేశాడు. సోదరులారా, దేవుడు మెచ్చే ప్రార్థన దీనిని మించింది మరొకటి లేదనే చెప్పొచ్చండి. ఎందుకంటే అతని ప్రార్థనలో నీతి ఉంది, నిజాయితీ ఉంది, తగ్గింపుతనం ఉంది, తన పాపపు ఒప్పుదల ఉంది, తన బలహీనతను అంగీకరించటం ఉంది. అన్నింటికీ మించి దేవుని ఘనతను అంగీకరించటము, ఆయన క్షమను కోరటం ఉంది. అటువంటి ప్రార్థన దేవుని హృదయాన్ని తాకకుండా ఎలా ఉంటుందండి? ఇక చూడండి, మేము ప్రత్యేకింపబడిన వాళ్ళమని చెప్పుకునే పరిసయ్యుడు ప్రార్థనలో లేని సుగుణాలు తిరస్కరించబడిన సుంకరి ప్రార్థనలో మనం చూస్తున్నాం. ఆ సుగుణాలే దేవుణ్ణి కట్టిపడేసేయండి. సుంకరిలో మనం చూసే మొదటి గుణం, అతడు తన పాపాలను గుర్తించాడు. అతడు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు, కానీ ఆలయంలోనికి వెళ్ళే సాహసం చేయలేదండి. బయట దూరంగా నిలబడ్డాడు. అంతేకాదు, కన్నులు ఆకాశం తట్టు ఎత్తి చూచే ధైర్యం కూడా అతడు చేయలేదు. మనకు వెంటనే యెషయా ప్రవక్త జ్ఞప్తికి వస్తాడండి. అతడు ఒక దర్శనంలో దేవుని గాంచినప్పుడు భయంతో వణికిపోయాడు. నేను అపవిత్రమైన పెదాలు కలవాడును కాబట్టి నేను చస్తాను అని అతడు భయపడ్డాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి 5 వచనాలు. తన పాపపు స్థితిని చూచి భయపడి తన శుద్ధీకరణ కోసం అతడు వేడుకున్నట్లుగా ఉంది. ఈ సుంకరి కూడా అలాగే చేశాడండి. ఆకాశమందు ఆసీనుడై ఉన్న దేవుని చూడాలంటే భయపడ్డాడు. కారణం తాను పాపాత్ముడు. సోదరులారా, వాక్యం సెలవిస్తూ ఉంది, పరిశుద్ధత లేక ఎవడును దేవుని చూడజాలడు. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 14 వచనం.
సోదరులారా, మనలోని పాపాన్ని గుర్తించడమే దేవునికి సొంతం కావడానికి పునాదులు వేస్తుంది. మనం పాపాత్ములు మనం గుర్తిస్తాం, దేవుని ముందు అంగీకరిద్దాం. ఇక సుంకరిలో దేవుడు మెచ్చిన రెండవ సుగుణం, అతడు తన పాపాల కోసం పశ్చాత్తాపడ్డాడండి. సోదరులారా, పాపములను గుర్తించడం ఒక ఎత్తు అయితే వాటి కోసం పశ్చాత్తాపడడం మరో ఎత్తు అండి. కొందరు తమ పాపాలను గుర్తిస్తారు, కానీ వాటి గురించి వాళ్ళలో ఏ కోసాన బాధ ఉండదు. ఇక కొందరైతే తమ తప్పులను సమర్థించుకుంటారు. దేవుడు దావీదును అంతలా ఇష్టపడడానికి కారణం, అతడు తన తప్పును గ్రహించిన వెంటనే దేవుని ముందు మోకాళ్ళ మీద పడ్డాడు, దేవుని క్షమాపణ కోరాడు. నాతాను ప్రవక్త దావీదు చేసిన తప్పును వెల్లడించగానే దావీదు తన పశ్చాత్తాపాన్ని ప్రకటిస్తాడు. సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. అదే పశ్చాత్తాపం ఈ సుంకరులో కనిపిస్తుందండి. అయితే దావీదులో కంటే గొప్ప గుణం ఇతరులో మనం చూస్తున్నాం. దావీదుకైతే ప్రవక్త చెప్పిన తర్వాతే కనువిప్పు కలిగింది, కానీ ఈ సుంకరి తనంతట తానే తన అపరాధాన్ని గ్రహించాడు, దేవుని క్షమను కోరాడు. సోదరులారా, మన తప్పులను మనం గుర్తిస్తున్నామా? వాటి కోసం పశ్చాత్తాపడుతున్నామా? హృదయ పరివర్తన చెందుతూ ఉన్నామా? మన జీవితాలను పరిశీలించుకుందాం. ఇక ఈ సుంకరిలో దేవుడు మెచ్చిన మూడవ సుగుణం, అతడు తనను తాను తగ్గించుకున్నాడు. ఈ భూమి మీద నేనొక్కడనే పాపాత్ముడను అన్న భావం అతని మాటల్లో కనిపిస్తుందండి. గ్రీకు మూలంలో ఈ వాక్యానికి అర్థం అదే అంటూ విలియం బార్క్లే అనే బైబిల్ పండితుడు వ్యాఖ్యానిస్తాడు. అంతటి తగ్గింపు గుణాన్ని ఈ సుంకరి ప్రదర్శించగా దేవుడు అతన్ని తిరస్కరించగలడా అండి? దేవునికి కావలసింది విరిగి నలిగిన హృదయము. 51వ కీర్తన 17వ వచనం చెబుతుంది. సోదరులారా, అటువంటి తగ్గింపుదనం కలిగిన హృదయం నీలో నాలో ఉందా? పరీక్షించుకుందాం. చివరిగా సోదరులారా, ఈ ఉపమానంలోని పరిసయ్యుణ్ణి సుంకరిని చూచిన మనం ప్రార్థనను గూర్చి కనీసం 3 మర్మాలు గ్రహించాలండి. మొదటి మర్మం, గర్విష్టి అయిన వాడు దేవుడు మెచ్చే ప్రార్థన చేయలేడు. గర్వము పతనమునకు ముందు నడుచునని మనం పైన చెప్పుకున్నామండి, అది నిజమే.
గర్విష్టి నాశనం అవుతాడు. గర్విష్టి తల ఎగరేస్తూ నడుస్తాడు కాబట్టి నాశనం వైపు నడుస్తాడు. గుర్తుంచుకోండి, నశించిపోయిన దూత గర్విష్ఠేనండి. అతడు తన అందాన్ని చూచుకొని గర్వపడ్డాడు, తన జ్ఞానాన్ని బట్టి గర్వించాడు. అయితే అవి దేవుడే తనకు ఇచ్చాడని అతడు మరచి గర్వంతో దేవునిపైన తిరుగుబాటు చేశాడు. ఫలితంగా ఆరని నరకపు మంటల్లోనికి త్రోయపడ్డాడు. గర్వం ఒకరిని నాశనం చేస్తుందండి. కాబట్టి గర్విష్టి ప్రార్థన దేవుని చేరదు, అతడు స్వర్గాన్ని చేరలేడు. సోదరులారా, మీకు తెలుసా, పరలోక ద్వారాలు చాలా చిన్నవి అండి. ఎంత చిన్నవంటే మోకాళ్ళ మీద నడిస్తేనే మనం పరలోకంలో ప్రవేశించగలం. ఇక గర్విష్టి మోకాళ్ళ మీద ఉండడు కాబట్టి వాడు స్వర్గం చేరలేడు. మనం దేవుని మ్రోల సాగిలు పడడం నేర్చుకోవాలి, మోకాళ్ళ ప్రార్థన అలవర్చుకోవాలి. మోకాళ్ళ ప్రార్థనకున్న శక్తి గురించి మీకు చెప్తానండి. చిన్న చిన్న చెట్ల కొమ్మల మీద లేదా కరెంటు తీగల మీద కూర్చున్న పక్షులు క్రింద పడిపోవడం ఏనాడైనా మీరు చూసారా? అవి అక్కడ కూర్చుని నిద్రపోతాయి, అయినా క్రింద పడవు. కారణం వాటి కాలి వేళ్ల కండరాలు. వీటినే ఇంగ్లీష్లో టాలన్స్ అంటారు. పక్షి కొమ్మ మీద కూర్చున్నప్పుడు దాని మోకాలు వంగుతుంది. మోకాలు వంగగానే ఆటోమేటిక్గా దాని కాలి వేళ్ల కండరాలు గట్టిగా బిగుసుకుంటాయి. అవి ఆ కొమ్మను తీగను పట్టుకుంటాయి. ఇక ఆ పక్షి మోకాలు మళ్ళీ తిన్నగా చాచబడేంత వరకు దాని కాలి వేళ్ల పట్టు వదలదు. అంటే పక్షి మోకాలు ముడుచుకుని ఉన్నంతసేపు దాని పట్టు సడలదు. అందుకే అది కొమ్మ మీద నుండి కానీ తీగల మీద నుండి కానీ కింద పడదు. సోదరులారా, మోకాలు వంగిన పక్షి కింద పడదు అంటే పక్షి కంటే ఎన్నో రెట్లు విలువ కలిగిన మనం దేవుని ఎదుట మోకాలు వంచితే ఈ జీవితంలో క్రింద పడటం ఉండదు. ఇది గ్రహించి మనం ముందుకు సాగుదాం. ఈ ఉపమానంలో ప్రార్థన గురించిన రెండో మర్మం, పొరుగువానిని ప్రేమించలేని వాడు దేవుడు మెచ్చే ప్రార్థన చేయలేడండి. మన విశ్వాస సమూహంలో ఒక భాగం మనమందరము అని గుర్తుంచుకోవాలి. నలుగురిని కలుపుకొని నలుగురితో కలిసి ఈ పరలోక యాత్ర మనం సాగించాలి. అయితే అందరం పాపులమే, మనలో ఏ ఒక్కడు నీతిమంతుడు లేడు. అందరూ దేవుని కారుణ్య సింహాసనం ఎదుట సాగిల పడవలసిన వాళ్ళమేనని మనం గుర్తుంచుకోవాలండి. కాబట్టి మనం ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరిని తృణీకరించకుండా, చిన్న చూపు చూడకుండా సోదర ప్రేమ కలిగి జీవించటం నేర్చుకోవాలి, అలవర్చుకోవాలి. ఇక ప్రార్థన గురించిన మూడో మర్మం, తన జీవితాన్ని దేవుని ముందు పరుచుకున్నవాడే దేవుడు మెచ్చే ప్రార్థన చేయగలడండి. తన జీవితాన్ని దేవునితో సరిచూచుకునేవాడే నీతిమంతు ప్రార్థన చేయగలడు. దేవుడు నా నుండి ఏమి కోరుతున్నాడు, నేను దేవుని ముందు ఎలా నడుస్తున్నాను, ఎలా జీవించవలసిన వాడను నేను అని పరీక్షించుకుంటూ నిత్యం సాగేవాడే సోదరులారా నీతిమంతుని ప్రార్థన చేయగలడు. పరిసయ్యుడిలాగా మన ప్రక్కనున్న వానితో పోల్చి చూచుకుంటే మనం ఉత్తములుగానే కనిపిస్తామండి. కానీ దేవుని పవిత్రత ఎదుట నిలబడి మన స్థితిని పరీక్షించుకోవాలి. నా పరలోక తండ్రిలా నేను మంచివాడినేనా, నా ప్రభువులా నేను పవిత్రునేనా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. అప్పుడే మన నిజ స్థితి మనకు తెలుస్తుంది. అప్పుడే మన హృదయంలో నుండి దేవుని హృదయాన్ని కదిలించే ప్రార్థన తన్నుకుని వస్తుంది. అటువంటి ప్రార్థన చేసే తగ్గింపుతనాన్ని దయచేయమని ప్రభువును వేడుకుందాం. మన ప్రార్థన జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుందాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.